thank mm -hmm. you i'm yes. not yes. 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 డబ్ై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భం పురస్కరించుకొని మరి ఈ రోజున ఢిల్లీ కులాల సంక్షేమ సంఘం వారి అందరి కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈ స్వాతంత్ర దినోత్సవం ఈ యొక్క జాతీయ జెండాను ఎగరవేయడం అనేది భారతదేశంలో మేము కూడా అన్ని రకాలుగా గర్విస్తున్నామని రెల్లి కులాల సంక్షేమ సంఘం కూడా మేము గర్విస్తూ ఉన్నాం అంతేకాకుండా మీ స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించి ఎందరో మహానుభావులు ఎంతోమంది పోరాటాలు చేసి వాళ్ళు చేసిన త్యాగ ఫలితమే వారి యొక్క వీర మరణాలకు ఫలితమే మీ రోజున మీ స్వాతంత్రం అనేది ప్రతి భారతీయుడు కూడా గర్వంగా జరుపుకుంటున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఈ స్వతంత్రం సంబంధించి జాతీయ జెండా అనేది జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆమోదించారని ప్రతి ఒక్క విద్యార్థి మేము ఈ పాఠశాలలో కూడా ఈ యొక్క తివర్ణ పథకం అనేది మూడు రంగుల ధర్మ చక్రంలో ఉన్నటువంటి ఏదైతే మన చక్ర అశోకుని చక్రం ఉందో ఆ చక్రానికి సంబంధించి ఇరవై నాలుగు రేఖలు గల ఆ చక్రాన్ని ఆ ధర్మచక్రంలో నిండి ఉందని దీని యొక్క సింహం సింహం ఏంటంటే కాషాయం తెలుపు ఆకుపచ్చ గల మన జాతీయ జెండాను ప్రా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా గర్వించి ప్రతి విద్యార్థి కూడా వాళ్ళు పెద్దలకి గౌరవిస్తూ మీ విద్యను అన్ని విధాలా ముందు తీసుకెళ్ళి ఈ జాతికి ఈ భారతదేశానికి గర్వంగా నిలవాలని ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని అందరూ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మీడియా సోదరులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి స్వతంత్ర డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఆత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు జరుగుతుంది ఈ సందర్భంలో మనకు రాజకీయంగా ఆర్థికంగా సాంఘికంగా స్వాతంత్రం వచ్చిందనే మనం తలుపుతున్నాము కానీ ఈ భారతదేశంలో కొన్ని దళిత సంఘాలు ఉన్నాయి ఆ దళితుల్లో కూడాను చాలా దళితులుగా ఉన్నటువంటి ఈ రెల్లి వాళ్ళు ఈరోజు ఈ ఘనమైనటువంటి పండుగ జరుపుకోవటం చాలా సుప్రూచితమైనటువంటి విషయమే ఈ సందర్భంలో ఇటీవల ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వం వారు శ్రద్ధ వహించి ఈ దళితుల్లో ఉన్నటువంటి వారిని కూడాను అనే నాలుగు వర్గాలుగా విభజించుకోవచ్చు అని రాష్ట్ర ప్రభుత్వం వారు తమ సందేశాన్ని ఇచ్చారు దాని ప్రకారము దామాషా ప్రకారం ఈ దళితుల్లో దళితులుగా ఉన్నటువంటి రెల్లీలు కూడాను జనాభా ప్రాతిపదిక మీద వచ్చే బెనిఫిట్స్ రాయితీలు కూడాను చక్కగా పొందాలని ఆశిస్తున్నాము ఈ సందర్భంలో ఈ పండుగ జరుపుకున్నందుకు ఆ రెల్లీ వాళ్ళకు ఈ రెల్లి ప్రజానీకానికి వచ్చినటువంటి ఈ పెద్దలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్ ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కూడా ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పే ముందు మన జాతీయ జెండాని రూపొందించినటువంటిది ఇండియాలోనే మన ఆంధ్రాకు సంబంధించిన ఒక తెలుగువాడి జెండాని రూపొందించడం పింగాళ వెంకయ్య గారికి ఈ సందర్భంగా ఆర్థిక అభినందనలు తెలియజేసుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గర్వంగా గర్వంగా ఉంది ఇండియాలోనే మా ఈ జెండాని జాతీయ జెండాని ఎగరే ఇది ఒక తెలుగువాడు కల్పించినందుకు చిరస్థాయి చరిత్రలో చెందినందుకు నేను చాలా సంతోషిస్తున్నాం అయితే ఆ జాతీయ జెండాని మూడు రంగులుగా వారు విభజించారు ఒకటి కాషాయం ఎంతో మంది మహానుభావులు ప్రాణాలు అర్పించి ప్రాణాలు అర్పించి ఎంతో మంది మహానుభావులు ప్రాణ త్యాగాలు చేసిన గుర్తుగా కాసాయ రంగు హిందుత్వాన్ని చూపిస్తుంది మధ్యలోని తెల్ల రంగు శాంతిని శాంతిని అందరూ ఐక్యతతో కలిసిమెలిసి ఉండి శాంతియుతంగా కనిపిస్తుంది మూడో పచ్చరంగు పాడి పంటలు దేశం సత్యశ్యామంగా ఉండాలనే నిదర్శనంగా చూపిస్తుంది మధ్యలో ఉన్న ఆ చక్రం ఏంటంటే సత్యమే వజ్రైతే ధర్మాన్ని కాపాడండి అనే గుర్తుగా చూపిస్తుందని ఈ సందర్భంగా విద్యార్థులందరూ తెలుసుకోవాలి దేశానికి స్వాతంత్రం వచ్చింది రాష్ట్రాలకి అన్నట్లకి స్వతంత్రం వచ్చింది ఇండియాకి స్వాతంత్రం వచ్చింది కానీ నిజమైన స్వతంత్రం దళితులతో దిగి ఉన్న రెల్లి కులానికి ప్రతి ఒక్కరూ ప్రతి రెల్లి పౌరుడు ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడే నిజమైన స్వతంత్రం దేశానికి వచ్చిందని మేము భావిస్తున్నాం ఈరోజు తప్పే ఎనిమిది తో స్వతంత్ర దినోత్సవం ఇండిపెండెంట్ డే ఇండిపెండెన్స్ డే అంటే ఇండిపెండెంట్ అంటే మనిషికి స్వతంత్రం వచ్చినట్టు లెక్క ఈ రోజున మనకి తెల్లవాళ్ళు మన దేశాన్ని మనకు అప్పచెప్పారు తదుపరి జనవరి ఇరవై ఆరో తారీఖుని మన దేశాన్ని విడిచి వెళ్ళిపోయారు కావున ఈ రోజున మనం తెల్లదొరలు మనకి దేశాన్ని ఇవ్వడం వల్ల మనం ఇండిపెండెంట్ డే కింద ఆగస్ట్ ఫిఫ్టీన్ కింద చేసుకుంటున్నాం ఇందులో భాగంగా స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే రెల్లు రెల్లులు వెనక వెనకబడిన తరగతి సంబంధించిన రెల్లులు ఈ రోజుకి కూడా వెనకబడిన తనంలోనే ఉన్నారు వారికి ముందుకు సహకరింపే విషయంలో రాజకీయ నాయకులు అండదండలు కానీ పెద్దల ఆశీస్సులు కానీ ఎప్పుడు కూడా దూరంగానే ఉంటున్నాయి ఈ సందర్భంగా పూర్వంగా తెలియజేసుకునేది ఏంటంటే మేము జాతీయ జెండాని ఎంత గౌరవించుకుంటామో మా తల్లిదండ్రి మా కులాన్ని కూడా అంతే గౌరవించుకుంటాం ఈ ప్రాతిపదికన ఈ ఉత్సవాలు చేసుకునే సందర్భంలో మా రెల్లు కులానికి కూడా ప్రాధాన్యత కల్పించి ఈ యొక్క కొత్త గవర్నమెంట్లో మరియు ఎన్డీఏ గవర్నమెంట్లో రెల్లు కులానికి ప్రాధాన్యత కల్పించి ఉన్నత స్థానాలకి పదవుల పరంగా కానీ వృత్తిపరంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ ఆదరణ పరంగా కానీ వృత్తి విద్య పరంగా కానీ విద్య పరంగా కానీ ముందుండి నడిపిస్తారని పాలకులకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా రెలుకుల పెద్దలకు మరియు సంఘ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుసు తెలిచేస్తూ రిలీలకి గవర్నమెంటు ఈరోజు గవర్నమెంట్లో వర్గీకరణ కార్యక్రమం అన్నది ఒకటి పెట్టారు రెల్లీలకి వెనకబడే తరగతులుగా గుర్తించి వాళ్ళకి ప్రధాన స్థానం కల్పించాలని రెల్లీల ద్వారా మేము మేము ప్రధానంగా కోరుకుంటున్నాం నా పేరు బంగారు నాగేశ్వరరావు